Welcome to T R V news. అత్యాచారానికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలి. రాంపల్లి ఆల్ రైస్ హాస్పిటల్ సీఈఓ డాక్టర్ అరాఫత్ హుసేనా. కోల్కతాలో పీజీ ట్రైనీ వైద్యురాలిపై అత్యాచారం, అఘాయిత్యానికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని రాంపల్లి ఆల్ రైస్ హాస్పిటల్ సీఈఓ డాక్టర్ అరాఫత్ హుసేనా డిమాండ్ వ్యక్తం చేస్తూ నిరసన తెలిపారు. వైద్యురాలిపై జరిగిన దాడిని నిరసిస్తూ శనివారం నాగారం మున్సిపాలిటీ రాంపల్లి ఆల్ రైస్ హాస్పిటల్ వద్ద నిరసనతో పాటు హాస్పిటల్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ అరాఫత్ హుసేనా మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో తరచుగా వైద్య సిబ్బందిపై, మహిళల, చిన్నారులపై అత్యాచారాలు, లైంగిక వేధింపులు, దాడులు చేస్తున్న నిందితులపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కఠినంగా శిక్ష పడేలా వ్యవహరించాలన్నారు. ఇటువంటి అఘాయిత్యాలకు పాల్పడే వారికి కఠిన శిక్షలు విధించి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా మహిళలకు న్యాయం జరిగేలా చూడాలన్నారు. అనంతరం పలు రకాల ప్లాకార్డులను ప్రదర్శిస్తూ ర్యాలీ నిర్వహించి రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో రెండవ వార్డు కౌన్సిలర్ ఎలిజాల నాగేష్ గౌడ్, all rice hospital managing director S K Hussain, administrator Abdul Hameed, డాక్టర్లు అనిత, వెన్నెంట్ గాంధీ, గౌతమి, హారిక, ప్రశాంత్ మరియు మెడికల్ షాప్ చెరుకు ప్రశాంత్ గౌడ్, సంతోష్ గౌడ్, వైద్య సిబ్బంది, గ్రామస్తులు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
We want justice. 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 న్యాయం కావాలి. న్యాయం కావాలి. న్యాయం కావాలి. న్యాయం కావాలి. एक दो तीन चार. बंद करो अत्याचार. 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 एक दो तीन चार. करो अत्याचार. एक दो तीन चार. बंद करो अत्याचार. एक दो तीन
అన్నా, ఇగో ఈమె లైట్ ఈమె మాట్లాడు.
एक दो तीन चार. एक दो तीन चार. बंद करो अत्याचार. We want justice. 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 We want justice.
Close.
We want justice. We want justice. We want justice. एक दो तीन चार. एक दो तीन चार. एक दो तीन चार. న్యాయం న్యాయం న్యాయం. ఆడవాళ్లకు న్యాయం న్యాయం న్యాయం. కావాలి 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 కావాలి.
We want justice. We want justice. Women want justice. Women want justice. Women want. Hospital C E O మాట్లాడుతున్నాను. రాంపల్లి ప్రజలతో పాటు ఇవాళ మేమంతా కూడా బయటికి వచ్చి ప్రొటెస్ట్ చేస్తున్నాము. ప్రొటెస్ట్ చేయడానికి కారణం ఏంటంటే, చాలా మందికి ఇంతవరకు తెలియదు, కోల్కతాలోని ఆర్జీకర్ హాస్పిటల్లో ఒక డ్యూటీలో ఉన్న ముప్పై ఆరు గంటల డ్యూటీలో ఉన్న ఫీమేల్ డాక్టర్ ని అతి కిరాతకంగా రేప్ చేసి చంపేశారండి. ఇంతవరకు న్యాయం అనేది రాలేదు. ఇలాంటి విషయాల్లో కోర్టు తొందరగా రియాక్ట్ అవ్వాలి. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా ముందుకు రావాలి. వీళ్ళ ఇలాంటి కిరాతకమైన పనిచేసే వాళ్ళకి అతి అతి కష్ అతి కిరాతకమైన పనిష్మెంట్ తీసుకొని ముందుకు రావాలని, డాక్టర్స్ కి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ని యాక్షన్ లో తీసుకొని రావాలని, ఈ బిల్లును అమలు చేయాలని అందరితో ఆ, ఆ, ప్రజలందరితో విజ్ఞప్తి ఏమనగా, ఈ ఏదైతే జరుగుతుందో ఈ ప్రొటెస్ట్ ని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అనేది మీ సోషల్ మీడియా ద్వారా ఆ, ఒక ప్లాట్ఫామ్ ని ఈ మంచి కాజ్ కి యూజ్ చేయండి. ఆ, ఈ రేప్ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో విచ్చలవిడిగా ఇంకా ఆ, పోలీసుల చేతికి తె- దక్కకుండా ఇంకా తిరుగుతున్నారు. వీళ్ళని తొందరగా పట్టుకొని అతి క్రూరంగా శిక్షించాలని మీరందరూ కూడా మీ ఆ, మీ యొక్క వాయిస్ ని బయటకు తీసుకొని రావాలి. ఆ ఈ మన దేశమందరం మనమందరం కలిసి మన ఆడవాళ్ళ గురించి ఆ, కలిసి చేస్తున్న పోరాటం అండి ఇది. ఒక డాక్టర్ గురించే కాదు, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క ఆడవాళ్ళకి భయప్రాంతమైన సిచ్యువేషన్ అండి ఇది. చిన్న పిల్లల నుంచి పెద్ద ఆడవాళ్ళకి కూడా సేఫ్టీ లేకుండా పోతుంది. ఈ సేఫ్టీ మెషర్స్ అనేది చాలా చాలా వరకు ఆ, ఆడవాళ్ళకి ఎటువంటి విధంగా హెల్ప్ అవ్వట్లేదు. అందుకనేసి అందరూ మీ వాయిస్ రేస్ చేయండి. అందరు అందరూ కూడా మీ సోషల్ ప్లాట్ఫామ్ ని యూజ్ చేసి ఈ ఆ, ఈ హీనియస్ క్రైమ్ ని అందరికీ సర్క్యులేట్ చేయండి. అందరూ కూడా pressurize the central and the state government to come forward with severe punishment to the rape victim, to the rape accused, uh, uh, and also we stand in solidarity. Alrais Hospital and the management and the uh, and the localites of Rampalli under the guidance of our uh, political minister Nagesh Garu, we are here protesting for a good cause of uh, for the cause of rape victim. ఇది చాలా బాధాకరమైన విషయం. చాలా మంది ఇంకా దీని గురించి మాట్లాడట్లేదు. మీ అందరితో విజ్ఞప్తి, అందరూ ముందుకు రావాలి, ఈ విషయం గురించి మాట్లాడండి, ఆ, ఈ న్యూస్ ని స్ప్రెడ్ చేయండి. Let the central and the state government come down and bring up the bring up the the first the first kind of punishment to the rape victims. Whoever has done this has to uh, has to be punished grievously. అంతే అండి. Thank you. Please be safe. We want justice. Our nation wants justice.